Hi guys, welcome or welcome back to my channel Lahari's journey. First of all sorry, నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా డేస్ అయింది, దగ్గర దగ్గర త్రీ మంత్స్ పైన అయిపోతుంది. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి పనస పండును కట్ చేసి దాంట్లో ఉండే గింజల్ని కాల్చుకొని తింటాము. నేనైతే ఇదే First time పనస పండును cut చేయడము. ఎప్పుడు మా డాడీ కట్ చేస్తాను నిన్నారు, కానీ ఈసారి నేను మా చెల్లెలు మా తమ్ముడు ట్రై చేస్తున్నాము. కట్ చేసే ముందు ఫస్ట్ చేయాల్సిన పని, బియ్యం సంచులు ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకొని నీట్గా పరిచి దాని మీద పనస పండును పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ తీసుకొని కట్ చేసే చాకుకి అలాగే మన హ్యాండ్స్కి బాగా అప్లై చేసుకోవాలి. ఎంత ఎక్కువ అప్లై చేసుకుంటే తర్వాత అంత ఈజీగా హ్యాండ్స్ వాష్ చేసుకోవచ్చు. ఏ ఆయిల్ తీసుకోవాలంటే మనం మామూలుగా వంటలకి వాడతాం కదా, అది మాత్రమే తీసుకోవాలి. పనస పండుని స్ట్రైట్గా పట్టుకొని తొటిముంటుంది కదా, అక్కడి నుంచి పైన పైన మాత్రమే కట్ చేయాలా. కర్బూజకాయని కట్ చేసినట్టు లోపల వరకు అస్సలు కట్ చేయకూడదు. అలా కట్ చేస్తే లోపల ఉండే గింజలు అలాగే పనసతోళ్ళు అన్నీ కట్ అయిపోతాయి. తర్వాత మన బలం అంతా ఉపయోగించి ఇద్దరు పనసపండును పట్టుకొని లాగి చీల్చల్లా. వీడియోలో చూపించినంత ఈజీగా అయితే మాకు కాలేదు, చాలా టైం పట్టింది. తొటిం దగ్గర నుంచి కాయ లాస్ట్ వరకు మిల్క్ ప్రొడ్యూస్ చేసే లేయర్ ఉంటుంది కదా, దాన్ని మెల్లమెల్లగా కట్ చేసుకుంటా సైడ్స్లో ఉండే పనసతోళ్ళు గింజలు కట్ అవ్వకుండా జాగ్రత్తగా చీల్చల్లా. గింజల్ని పడేసేట్టుగా ఉంటే అవి కట్ అయినా సరే ఏం పర్వాలేదు, కానీ కాల్చుకోవాలనుకుంటే మాత్రం అలా కట్ అయి ఉండకూడదు, ఎందుకంటే త్వరగా మాడిపోతాయి కాల్చుకున్నప్పుడు. ఇంకా ఫైనల్గా కష్టపడి కాయని టూ పార్ట్స్గా డివైడ్ చేసేసినాము. కాయ చూడ్డానికి చిన్నగా ఉన్న పనసతోలు మాత్రం చాలానే ఉన్నాయి, పైకే ఇన్ని కనిపిస్తున్నాయి, ఇంకా లోపల చాలా ఉంటాయి. రెండింటిని మళ్ళీ ఒక్కొక్క దాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలా. అంతకంటే ముందు అక్కడ మొత్తం పాలు కనిపిస్తున్నాయి కదా, దాన్ని కాటన్ క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలా. ఫస్ట్ కట్ చేసేటప్పుడు టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవడానికి బ్యాక్ సైడ్ నుంచి కట్ చేసినాం కదా, ఇప్పుడు మాత్రం ఆ మిల్క్ ప్రొడ్యూస్ చేసే లేయర్ ఉంటుంది కదా, దాని చుట్టూరా మెల్లగా కట్ చేసుకోవాలా. ఫస్ట్ ఆ లేయర్ని కట్ చేసేయాలా, అప్పుడే మనం ఆ పనసతోళ్ళని తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అవన్నీ ఆ లేయర్కి అటాచ్ అయి ఉంటాయి, అక్కడ కట్ చేస్తే ఇంకా అవన్నీ ఈజీగా ఓపెన్ అయిపోతాయి. ఆ లేయర్ కట్ చేయడానికి చాలా కష్టంగా ఉంది, చాలా గట్టిగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రావడం లేదు. గట్టిగా పట్టుకొని లాగుదామంటే ఆ పాలంతా చేతికి అంటుకొని బంక బంక అవుతుంది. కొంచెం కొంచెం కట్ చేయడం, మళ్ళీ కాటన్ క్లాత్ ఆ మిల్క్ని తుడచడం, మళ్ళీ కట్ చేయడం, తుడచడం, ఇట్లా చేసి మొత్తానికైతే దాన్ని అయితే తీసేసినాము. ఒక ఎయిటీ పర్సెంట్ లేయర్ని అయితే తీసేసినాము. ఇంకా ట్వంటీ పర్సెంట్ లేయర్ వచ్చేసి ఆ కాయకి అతుక్కొనే ఉంది. దాన్ని కూడా ఇంకా మెల్లమెల్లగా పనసతోలు కట్ కాకుండా తీసేసినాము. పనసతోళ్ళని ఈజీగా తీసుకోవాలంటే కాయని ఇలా వెనక్కి బెండ్ చేస్తే ఇట్లా ఫ్లవర్ లాగా ఓపెన్ అవుతుంది. అప్పుడు పనసతోలు చుట్టూరా ఉండే లేయర్స్ అంతా విరిగిపోతాయి, తర్వాత ఈజీగా తీసుకోవచ్చు. తోలుకి చుట్టూరా ఉండే లేయర్స్ మొత్తం తీసేసినప్పుడు ఎక్కడైతే అటాచ్ అయి ఉంటుందో అక్కడ పట్టుకొని ఊరికే అలా అంటే వచ్చేస్తుంది, అస్సలు విరగకుండా వస్తుంది. అదే మనం సైడ్ నుంచి లాగినామనుకో ఫస్ట్ గింజ బయటకు వచ్చేసి ఆ తోలు అనేది కట్ అయిపోతుంది. ఇంకా ఇలా కట్ చేసుకున్నాక ఆనవాయితీగా ఒక పది పదహైదు అన్నా తినేసేయాలా. తినే వరకు మనసు ఆగదు నెక్స్ట్ కాయ అంతా కట్ చేయడానికి ఆ స్మెల్కి.
ఫైవ్
ఫైనల్గా First time cut చేసినా సరే బాగానే కట్ చేసినాము. అక్కడక్కడ ఒకటి రెండు పనస గింజలు అయితే కట్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ టైం కట్ చేసినప్పటి నుంచి అవి కూడా కాకుండా చూసుకోవచ్చు. ఈ పనసతోళ్ళని ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక two three two three days వరకు తినచ్చు. బయట పెడితే మాత్రం స్మెల్ వచ్చేస్తాయి, పాడైపోతాయి. ఒక రోజు మాత్రమే ఉంటాయి బయట పెడితే.
ఈ
కాయకి ఎన్ని పనసతోళ్ళు వచ్చింటాయో మీరు గెస్ చేయండి. మేము అక్కడ కొన్ని తినేసి గింజలు పక్కన పెట్టినాము. అలాగే డబ్బాలో కొన్ని ఉన్నాయి. ఇంకొక ఫిఫ్టీన్ అయితే వేరే వాళ్ళకి ఇచ్చినాము. ఇవన్నీ చూసి ఎన్ని పనసతోళ్ళు వచ్చింటాయో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. అవి మొత్తం కట్ చేసేసిన తర్వాత ఎన్ని కావాలో అన్ని తిని తర్వాత కావాల్సినన్ని పిక్స్ తీసుకొని ఇంకా పనసగింజలను అయితే తినేసిండే వాటిని కలెక్ట్ చేయడం స్టార్ట్ చేసినాము. ఈ పనసగింజల్ని కూ కొంతమంది అయితే కూర చేసుకుంటారు, మేమైతే కాల్చుకుంటాము లేదా ఉడకబెట్టుకుంటాము. ఈరోజు అయితే మేము ఈ గింజల్ని కాల్చుకుంటున్నాము. కొన్ని గింజలకైతే పైన లేయర్ అలానే ఉండిపోయింది. అదైతే తీయడానికి చాలా కష్టపడినాము. ఎండిపోయినాక అస్సలు రావు అవి. ఇంకా అది వచ్చిన కాడికి తీసి రాంది అలానే పెట్టేసినాము. కాలిపోయినప్పుడు తీసేయచ్చులే అనుకొని. ఈ పనస పండును కట్ చేసిన తర్వాత ఇది ఒక ఎంటర్టైన్మెంట్ లాగా కాల్చుకొని తినడము. చా చాలా టైంపాస్ అవుతుంది.
మా
మామూలుగా అయితే వీటిని నిప్పుల మీద కాలుస్తారు, అంటే మొక్కజొన్నను కాలుస్తారు కదా అట్లా నిప్పుల మీద. కానీ మా దగ్గర బొగ్గులు లేవు అట్లా నిప్పులు చేయడానికి. సో ఇంకా తక్కువ మంట వచ్చేటివి టెంకాయ పట్టాలు అవి ఉంటే వాటిని పెట్టి కాల్చుకుంటున్నాము.
ఇవి కాలడానికి.
చాలా తక్కువ టైం పడుతుంది. అందుకే ఒకసారిగా ఎక్కువ మంట పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేసి కాల్చేసి మళ్ళీ తీసేయడమే. బాగా మంట వచ్చినప్పుడు ఇంకా కొన్ని కొన్ని అయితే వేసుకొని కాల్చుకుంటున్నాము. ఇంత మంట సరిపోదన్నట్టు ఎండిపోయిన టెంకాయ చిప్పలు ఉంటే అవి కూడా వేసినాము. దానివల్ల ఏమైందో లాస్ట్లో చూపిస్తాను. ఇంకా కాలిపోయిన తర్వాత ఆ కట్టెలు నిప్పులంతా బయటికి తీసేసి ఆ గింజల్ని ఒక కట్టితో కానీ లేదా గంటితో బయటికి లాక్కోవాలా. మేము ఎన్ని గింజలు పొయ్యిలోకి వేసినామో అన్ని గింజలు బయటికి రాలేదు. ఒక కాలు భాగం అయితే ఆడే బూడిదైపోయినాయి. మధ్యలో టెంకాయ చిప్ప కూడా మంటల్లో వేసినాం కదా, అది వేయడం వల్ల కలబెట్టేకి వీలు కాకుండా అయిపోయింది. అందుకే ఒక పక్క తెల్లగా ఉన్నాయి, ఇంకో పక్క నల్లగా ఉన్నాయి. ఇక్కడ వీడియోలో గింజకి ఆరెంజ్ కలర్లో ఒక లేయర్ కనిపిస్తుంది కదా, అది కూడా తీసేసి లోపల వైట్ కలర్లో ఉంటుంది, అది మాత్రమే తినల్లా. మేము ఒక పది నిమిషాల తర్వాత పట్టుకున్నా సరే కాలిపోతున్నాయి. వాటిని అట్లా ఓపెన్ చేసి చూపిద్దాం అనుకుంటే ఇంకా మా తమ్ముడు దాన్ని అయితే గట్టిగా ఇట్లా నొక్కేసరికి ఇట్లా పగిలిపోయింది అది. అన్ని గింజలు సగం మాడిపోయినాయి, సగం బాగున్నాయి. ఆ నల్లగా ఉండే చోటైతే గట్టిగా ఇంకా తినేకి కూడా వీలు కాకుండా ఉంది. ఇంకా కొన్ని గింజలు అయితే ఫుల్ బొగ్గు అయిపోయినాయి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా కాల్చుకునే పనసగింజల్ని ఉప్పు పచ్చిమిరకాయలతో నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.